పెళ్లి రోజున ఆహ్, ఎక్కడో నాజ్ మేము ఉండేది అక్కడ ఓల్డ్ గుంటూరులో ఉండేవాళ్ళం. ఆహ్, నాజ్ సెంటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళి, అప్పుడు ఇప్పటికి మళ్ళీ రిక్షాలు ఎక్కే స్తోమతలు అది కాదు. నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఒక స్వీట్ షాప్ కమ్ రెస్టారెంట్ లాంటిది, దాంట్లో కూర్చుని తిన్నదే ఫస్ట్ టైం హోటల్ మా జీవితంలో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
హోటల్లో కూర్చుని తినడం ఎప్పుడు ఎయిటీ ఎయిట్ ఎయిటీ సెవెన్ ఆ టైంలో.
ఎప్పుడు? ఏ సంవత్సరం? ఓకే. హ్మ్. హ్మ్.
అంటే నేను పుట్టింది డెబ్బై నాలుగులో అయితే ఎనభై ఏడు దాకా నాకు అది అంతు చిక్కనిది.
హ్మ్.
హోటల్లో కూర్చోవడం అనేది గ్రేట్.
హ్మ్.
లేదా ఎప్పుడన్నా బంధువులు వచ్చినప్పుడు పార్సిల్ తేవాలంటే హోటల్కి వెళ్ళడం, అది కూడా నా ఊహ తెలిసిన తర్వాత ఒక ఐదు పది సార్లు వెళ్ళి ఉంటాను హోటల్కి వెళ్ళి పార్సిల్.
హ్మ్.
ఆ రోజుల్లో అదొక హోటల్కి వెళ్ళడం అంటే చాలా విశేషం.
అవును. అవును.
హోటల్లో తినేవాడిని చూసి వాడి స్థాయి వేరు అనుకుని ఫీల్ అయ్యేటువంటి వాడిని నేను.
హ్మ్. హ్మ్. అదే.
అలాంటిది ఇవాళ హోటల్కి వెళ్ళి నోవాటెల్ హోటల్కి కూడా ఆటో డ్రైవర్ కూడా వెళ్ళి కూర్చుని భోజనం చేస్తున్నాడు.
హ్మ్. అదే. అవును.
ఏముంది, సంపాదించిన డబ్బులు ఈ ఈ నెలలో సంపాదించాం కదా పదివేలు, ఎల్లో రోజు చూద్దాం, దాంట్లో కూడా ఎంజాయ్ చేద్దాం అనేటువంటి స్టేజ్లో ఉన్నప్పుడు ఇదెందుకు, రేపటి ధైర్యం ఉంది, రేపు నాకు వస్తుంది అనేది, సంపాదించుకోగలంలే అనేది.
అదే. హ్మ్. హ్మ్. అవును.
ఈ ధైర్యాన్ని ఇస్తున్నాడు మోడీ.
హ్మ్.
అధైర్యంతో అంటే నీకు పోతావు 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 అని భయంతో ఉండంటు.